కొమురం భీం Asifabad జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా గ్రామంలో శివరామసాయి Youth Welfare సొసైటీ ఆధ్వర్యంలో క్రీడాకారులకు, యువకులకు వాలీబాల్ కిట్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. యూత్ అధ్యక్షుడు Gurle Srinivas ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడమే కాక వ్యక్తుల మధ్య పోటీతత్వాన్ని పెంచుతాయని, యువత శారీరకంగా మానసికంగా దృఢంగా తయారవుతారని తెలిపారు.
అన్న గారికి ధన్యవాదాలు. మన సెక్రటరీ సార్ గారు కూడా బాల్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇలాగే మా యూత్కి ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు డబ్బా గ్రామంలో శ్రీ శివరామ సాయి Youth Welfare సొసైటీ అధ్యక్షుడైనటువంటి Gurle Srinivas అన్నగారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి గారైనటువంటి కృష్ణ యాదవ్ గారు మరియు గ్రామ పెద్దలైనటువంటి గొడిసె లక్ష్మణ్ గౌడ్ గారు, పెసర్ శంకర్ గారు మరియు ధోని లింగయ్య గారు మరియు ముఖ్యంగా యువకులు ఈ వాలీబాల్ కిట్ అందజేస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చి ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా గుర్ల సీనన్న గారిని అభినందిస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ యువకులను ప్రోత్సహిస్తూ ముందుకు నడపాలని, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మా వంతుగా కూడా ఎంతో కొంత సాయం ఉంటుందని, మరియు రాబోయే రోజుల్లో యువకులు ఇలాంటి మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకొని మా డబ్బా గ్రామానికి మరియు వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి మా గ్రామానికి గొప్ప పేరు తీసుకువస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పించుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు Srinivas Gurle, SRS youth welfare society అధ్యక్షుడిని. నేను గత 13 సంవత్సరాల క్రితం శివరామ సాయి Youth Welfare సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి కొమురంభీం Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో గత 13 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్న మారుమూల ప్రాంతాల యువకులు, క్రీడాకారులు మానసికంగా ఉల్లాసంగా ఉండాలని నియోజకవర్గంలో ప్రతిసారి యువకులకు వాలీబాల్ కిట్సే కాకుండా క్రికెట్ కిట్స్ మరియు క్యారమ్ కిట్స్ మరియు యువకులకు ఏదైతే అవసరం ఉన్నదో ప్రతిదీ వాళ్ళకు ఇస్తూ వాళ్ళను ప్రోత్సహించడానికి క్రీడా పోటీలు కూడా నిర్వహిస్తూ గత 13 సంవత్సరాలుగా వాళ్లకు అండగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా కొమురంభీం Asifabad జిల్లాలో ఏ మారుమూల ప్రాంతమైనా ఎక్కడైనా కూడా యువత నన్ను సంప్రదిస్తే వాళ్లకు కావలసిన ప్రతి వస్తువు నాతో అయినంత వరకు నేను వాళ్లకు అందించి వాళ్ళని ప్రోత్సహించడానికి నేను సిద్ధంగా ఉన్నా తెలియజేస్తూ, మీరు ఏ సంవత్సరమైనా, ఏ నెల అయినా, ఏ స్థలమైనా, ఎక్కడైనా మీరు ఏ ప్రోగ్రాం చేద్దామన్నా, ఏ క్రీడా టోర్నమెంట్ పెడదామన్నా నేను ప్రతిదానికి మీకు సహకరిస్తాను. అంతేకాకుండా మీకు సహకరించడమే కాకుండా కిట్లతో పాటు మీకు క్రీడా దుస్తులు కూడా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాదు, ఈ డబ్బా కాకుండా నియోజకవర్గంలోనే యువతను ప్రోత్సహించడానికి, యువతను ముందుకు తీసుకుపోవడానికి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు మాత్రం దయచేసి దూరం ఉండండి. గంజా, గుట్కా, సిగరెట్, పాను, తమాకు మానుకోండి. మంచి ఆటలు ఆడి మంచి సేవలు కూడా మీరు చేస్తూ ఈ గ్రామానికి, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు మరియు మీకు చదువుని నేర్పించిన గురువులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఎస్ఆర్ఎస్ యూత్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.